నమస్తే, welcome to Hindu 9 News. Warangal Ekashila పార్కులో చట్టసభల బీసీల వాటా మహా పాదయాత్ర కరపత్రాన్ని ఆవిష్కరించిన మహిళా నేతలు. అమరుడు మాజీ మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యులు పటేల్ సుధాకర్ రెడ్డి సహచరి జాక్ వైస్ ప్రెసిడెంట్ వనజక్క, ఇతర నేతలు కార్యక్రమంలో పాల్గొన్నారు. 75 సంవత్సరాలుగా ప్రభుత్వాలు దేశంలో వస్తున్నాయి, పోతున్నాయి, బీసీల లెక్కలు మాత్రం చేయడం లేదు, వనజక్క. చలో మెరుగోన్పల్లి మహాపాదయాత్రకు పిలుపునిచ్చిన జాక్ మహిళా నేతలు. రాజకీయ రిజర్వేషన్లు లేకపోవడం వల్లే బీసీలు నష్టపోతున్నారు. అందుకే తెలంగాణలో బీసీలను చైతన్యం చేయడమే లక్ష్యంగా 360 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నాం, వనజక్క పిలుపు. మెరుగోన్పల్లి సాయన్న విగ్రహం వద్ద పాదయాత్ర మొదలై రఘునాథపల్లి సర్వాయి పాపన్న విగ్రహం వద్ద ముగిస్తుంది. కార్యక్రమంలో చింతకింది కుమారస్వామి, కుమార్ గాడ్గే, హరుణ, సద్గుణ, స్వరూప, సుధాకర్, మల్లేశం, రమేష్, వెంకటస్వామి, అంజయ్య, అశోక్, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.